ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు గబగబా అయిపోయి majjiga pulusu ఎలా చేయాలో చూద్దామండి. మనం ఒక కుక్కర్ తీసుకుందాము. కుక్కర్లో మనం ఏం చేయాలంటే ఇలాగ ఆనపకాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇందాక చెప్పాను కదండి, మనకు అర్జెంటుగా అయిపోవాలంటే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని మనం లిడ్ ఎత్తేయాలి, లేదంటే బెండకాయ చిరిగిపోతాయండి. ఇప్పుడు చూసారు కదా, నేను వెంటనే తీసేబట్టి ఇదిగో ఇలా వచ్చాయి. సో ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనము పెరుగండి, ఒక కప్పు పెరుగు, అలాగే ఒక హాఫ్ చెక్క కొబ్బరి అండి. నెక్స్ట్ ఒక కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని అందులో ఒక స్పూను రైస్ ఫ్లోర్ అండి, 2 స్పూన్లు బేసన్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీకి చెప్తున్నాను. సో యాడ్ చేసుకుని మనం మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని. పెరుగే కనుక వాటర్ సరిపోతే ఓకే, లేదంటే మనం కొబ్బరి అది యాడ్ చేసాం కదండి, ఇదిగో ఇలాగ వస్తుంది. సో అలా యాడ్ చేసుకున్నది మనము మూకుడు పెట్టుకుని అందులో మనము ఒక 2 స్పూన్స్ ఆయిల్ పెట్టుకోవాలి. అందులో కొంచెం మెంతులు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు వేసుకోవాలండి. లైట్గా మనము ఇంగు ఫ్లేవర్ ఇష్టమైతే ఇంగు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. మనము వేసుకుని యాడ్ చేసుకుని అందులో ఈ పేస్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఈ లోపుని ముక్కలు ఉడికిపోయినవి ఉన్నాయి కదండి, వాటర్తో పాటు ఇవి కూడా యాడ్ చేసేసేయాలి అందులో. సో ముక్కలు ఉడికిన నీళ్ళు కదండి, ఆ స్మెల్ బాగుంటుంది మజ్జిగ పులుసుకి, అందుకని ఆ వాటర్తో పాటునే యాడ్ చేశాను. అందుకని మనం ముక్కలు ముందే క్లీన్ చేసుకుని తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇంకా తిక్కుగానే ఉంది కనుక మనకి ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి. ఇప్పుడు చూసారు కదండి, ఒక గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. సో మనము గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మనము మరగనిచ్చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, కరెక్ట్ క్వాంటిటీ వస్తుంది. చిన్న పసుపు యాడ్ చేశాను నేను, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఉడకనివ్వాలండి. ఉడకనిస్తే రెడీ అయిపోతుంది majjiga pulusu. మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర పైన వేసుకుంటే సరిపోతుందండి. అమ్మి అమ్మి majjiga pulusu రెడీ అయిపోతుంది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదా, కరెక్ట్ క్వాంటిటీ. మనకి కొంచెం ఉడికేటప్పటికి మనకి పోసుకునే థిక్నెస్ వస్తుందండి. ఎందుకంటే మనము 2 స్పూన్లు బేసను, 1 స్పూను రైస్ ఫ్లోర్ యాడ్ చేసాం కదండి, అందుకని. చూసారు కదా, టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా తొందరగా అయిపోతుంది మనకి, ఒక 10 to 15 మినిట్స్లోనే మనకు ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉంటే మీకు ఆ థిక్నెస్ కూడా వచ్చేస్తుంది. అది బాయిల్ అయిన వెంటనే చూసారు కదండి, ఉడికిపోతుంది ఆల్రెడీ.
ఇది మనము ముక్కలు మనము విడిగా బాయిల్ చేసేసాం కదండి. మజ్జిగలో ఉన్న కొబ్బరి ఆ స్మెల్ అదంతా తీసుకునే వరకు మనం ఉంచాలి ఇలాగా. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసేసుకుందాము. వావ్ కదా, వావ్. ఇంకా తిన్నారంటే వదలరండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. యమ్మీ యమ్మీ majjiga pulusu ready. Wow, thank you. Serve చేసుకుని తినేయడమేనండి. Thank you. Wow wow.